Hi everyone, friend నేను babi dairy farm దగ్గర ఉన్నాను. బ్రదర్ వచ్చేసి దూడలు కొన్నికి వచ్చారు. ఒకసారి వివరాలు అడిగి తెలుసుకుందాం. బ్రదర్, మీ పేరు చెప్పండి.
నా పేరు కాశీ అన్న.
మీ ఊరు?
ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పక్కన గడమేపల్లి.
ఓకే, ఎప్పుడు వచ్చారు బ్రదర్ ఇక్కడికి?
మేము పొద్దున వచ్చామన్నా.
పొద్దున వచ్చారు. ఎట్లున్నాయి ఇక్కడ దూడలు? ఎన్ని ఉన్నాయి?
దోళ్ళు 80 దాకా ఉన్నాయన్న రెడీగా అయితే.
80 దాకా ఉన్నాయి. అంటే ఎన్ని సంవత్సరాల దూడలు ఉన్నాయి?
ఇది సంవత్సరం 2.5, 3, 3.5.
సంవత్సరం నుంచి స్టార్టింగ్ అన్న, సంవత్సరంన్నర, 2, 2.5, 3 సంవత్సరాల దూడలు ఎప్పుడు మన దగ్గర అవైలబుల్. ఎప్పుడు కూడా 60 నుంచి 70 దూడలు ఎప్పుడు ఉంటాయి మన దగ్గర. 365 రోజులు కూడా pure number 1 Murrah, graded Murrah, Jafarabadi Banni దూడలు ఉంటాయి. అన్నకి 12 దూడలు ఇచ్చాం మనం. ఇక్కడ ఉన్న షెడ్లన్నీ తిరిగి వచ్చాడు అన్న. ఇక్కడ అన్ని చూసుకొని మనకు కాల్ చేసి మన కలిస్తే అప్పుడు వెళ్ళి మనం పికప్ చేసుకుని తీసుకొచ్చాం.
ఓకే, షెడ్ ఉంది బ్రదర్ మీకు? షెడ్ ఉంది,
అవును, ఇంటికాడ షెడ్ ఉంది,
ఇంటి దగ్గర మీకు షెడ్ ఉందన్న.
షెడ్ ఉంది. గడ్డి పెట్టుకున్నారా లేకపోతే ఎండు గడ్డి ఎట్లా?
మొత్తం అన్ని రెడీగా ఉన్నాయి. సో 5
ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మీరు పచ్చగడ్డి? ఇంటికి 5 ఎకరాలు సొప్పు వేసుకుని నాటుకొని వచ్చారన్న. ఆయన నాటుకొని వచ్చారు.
ఆల్రెడీ రెడీగా ఉంది.
ఆల్రెడీ కోతకు రెడీగానే ఉంది. 5 ఎకరాల సొప్పకి 12 దూడలు పట్టుకెళ్తున్నారు అన్న. మీకు 5 ఎకరాల సొప్పకి 12 దూడలు కాదు కానీ మినిమం ఒక 50 దూడలు మెయింటైన్ చేసుకోవచ్చు అని చెప్పాం మనం. అన్ని ఫుడ్ ఏ విధంగా పెట్టాలి, వాటిని ఏ విధంగా సాకాలి, ఏటిని ఏ టైంలో 2 years దాటిన ప్రతి దూడకి ఒక పావు కేజీ వరితౌడు, ఒక
కొంచెం దగ్గరకు ఉండు బ్రదర్, ఆ స్పీకర్లోంచి అన్న వినిపిస్తుంది.
20 గ్రాములు మినరల్ మిక్చరు వాడి డైలీ దానా పెట్టమన్నాం అన్న. 2 సంవత్సరాల లోపు దూడకి దేనికి కూడా మెయింటెనెన్స్ చేయక్కర్లేదు. 2 సంవత్సరాలు దాటిన దూడకి ప్రతి దానికి మెయింటెనెన్స్ చేసామనుకోండి, ఫుడ్ మెయింటెనెన్స్ కొంచెం గ్రోత్నెస్ పెరుగుద్ది, హెవీ బాడీ వస్తుంది, హెల్తీగా ఉంటుంది. 7కి వచ్చినప్పుడు తొందరగా కట్టడానికి అన్ని ఇబ్బందులు ఉండవు.
అన్న. అదిగాక ఎవరికైనా తెలియని వాళ్ళు ఉన్నా అది మంచి దూడ కాకపోతే అన్న ముఖాన్ని చెప్పేస్తున్నాడు, అది మంచిది కాదు మంచిది తీసుకోండి అని. ఎటువంటి మోసం లేదన్న, ఏదన్నా రీజనబుల్ రేట్లకి ఇచ్చేస్తున్నాడు అన్న, బాబీ అన్న.
మీకు ఎంత పడ్డాయి బ్రదర్? మీరు కదా మీరు
మీరు తీసుకున్న దూడలు ఏవి చూపించండి తమ్ముడు గారు.
ఇవి
మేము తీసుకున్న ఈ లైన్ అన్న
ఎట్లా పడ్డాయి?
యావరేజ్ మీద మీకు ఎంత పడ్డాయి ఒకటిని?
మాకు మొత్తం 17,
17,000 పడ్డాయి మీకు. అయ్యే చెప్పు, నీకు రేట్ ఎంత పడితే అంతా చెప్పు, ఇబ్బంది ఏం లేదు.
మాకు మొత్తం మీద 17,000 పడ్డాయన్న.
17,000 పడ్డాయి. వయసులు ఎన్ని ఇయర్ వయసు ఉన్నాయి బ్రదర్ ఇవి?
2
అంటే సంవత్సరం
2 సంవత్సరాలు బిలో ఉంటుంది అన్న, సంవత్సరంన్నర పైన,
సంవత్సరాల నుంచి 2 సంవత్సరాలు బిలో అన్న.
ఒక రెండేమో 2 సంవత్సరాలు తీసుకున్నారా?
అవునన్న, సంవత్సరంన్నర నుంచి పైన 2
మిగతావి సంవత్సరంన్నర అట్లా అడిగి తీసుకున్నారు.
సంవత్సరం 2 సంవత్సరాల లోపు ఉంటాయి అన్న.
సంవత్సరాల లోపు.
వాళ్ళే పిలుచుకొని వచ్చారు మిమ్మల్ని? ఎట్లా మీ అకామిడేట్ మామూలు ఇక్కడికి?
మేము వేరే వాళ్ళు పిలిస్తే ఆడ మనకు నచ్చలేదు, అన్నకి అమ్మటే కాంటాక్ట్ ఫోన్ చేస్తే వచ్చి మనకు అంతా రీజనబుల్ రేటుగా క్వాలిటీలు చూపించి ఇచ్చాడన్న.
అన్న ఇక్కడ ఏమన్నా బ్రోకరేజింగ్ ఏదన్నా ఉందా మీకు?
ట్రాన్స్పోర్ట్ ఎట్టుంది?
లేదు లేదన్న,
డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ మీరు ఎంత మాట్లాడుకున్నారు అంతకే కదా.
అంతే అన్న.
ఇక్కడ మనం చెప్పామన్నా దూడ వచ్చి 22,000 20,000 పడుతుందని చెప్పాం, 17,500కి ఇచ్చాం ఒక్కో దూడనని. వీళ్ళకి యావరేజ్ మీద చిన్న పెద్ద కలిపి 17,000 పడ్డాయి దూడ.
ట్రాన్స్పోర్ట్ ఎట్లా బ్రదర్? ట్రాన్స్పోర్ట్ ఎట్లా?
ట్రాన్స్పోర్ట్ అన్న వాళ్ళ
ట్రాన్స్పోర్ట్ అయితే డీజిల్ నిమిత్తం వాళ్ళ దగ్గర ఇచ్చుకొని బండి పెట్టి పంపుతామన్నారు. మాది ఇదేనే కాదు, ఏది కూడా ఫ్రీ అని చెప్పం మేము.
బ్రదర్ ఇప్పుడు ఎర్రగొండపాలెం అంటే ఎన్ని కిలోమీటర్లు ఉంది బ్రదర్? ఇలా
400 వచ్చిద్దన్న.
400 ఉంది నుంచి. అందాజుకి ఎంత పడుతుంది ట్రాన్స్పోర్ట్?
అందాజుకి వీళ్ళకి ఆల్రెడీ చాలా మందికి ఇచ్చామన్న అక్కడ ఏరియా వాళ్ళకి 14,000 బండి కిరాయి.
ఎర్రగొండపాలెం 400 కిలోమీటర్లు చిల్లర 14,000 పడుతుంది.
ఎర్రగొండపాలెం 400 కిలోమీటర్లు చిల్లర, అదైనా డీజిల్ నిమిత్తమే 14,000 పడుతుంది.
14,000 పడుతుంది.
వీళ్ళకి మన డైరీ నుంచి లెటర్ ఇచ్చి పంపుతామన్న మనం.
ఓకే, చేస్తా.
చెస్ లెటర్ ఇచ్చి వీళ్ళకి పంపుతాం, వీళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు.
సో చూసుకోవచ్చు బ్రదర్, ఇవే కదా బ్రదర్ ఒకసారి చూపించండి, ఇవి కదా మీరు తీసుకుంది.
ఇవేనన్నా,
సో చూసుకోవచ్చు బ్రదర్ వాళ్ళు వచ్చేసి ఇవన్నీ తీసుకున్నారు. ఎట్లా బ్రదర్, గేదెలతో పాటు దూడలా లేకపోతే ఓన్లీ దూడలేనా?
ఓన్లీ దూడలేనన్నా.
ఓన్లీ దూడలే. దీంతో పాటు ఇంకా మీరు ఏమైనా చేస్తారా? ఓన్లీ ఈ అంటే మీ ప్రొఫెషనల్ ఏంటి, మీరు ఏం చేస్తారు?
మేము వ్యవసాయం అన్న.
వ్యవసాయం. మీ సైడ్ ఏం వేస్తారు మీరు మీ సైడు?
మా సైడ్ వ్యవసాయము. మాకు పుచ్చ, మిరప, బొప్పాయి, ఎక్కువ బొప్పాయి అన్న.
పప్పాయి. మీకు ఓన్ ల్యాండ్ ఉందా?
ఉందన్న.
పప్పాయి. ఈ సంవత్సరం పర్లేదా పంటలు?
ఈ సంవత్సరం కొద్దిగా డల్లుగానే ఉన్నాయి, అయినా
సో ఇవన్నీ బ్యాచెస్ మొత్తం తీసుకున్నారు. ఇవేమో సంవత్సరం ఈ రెండా బ్రదర్ మీరు తీసుకుంది?
ఈ రెండు సంవత్సరమే అన్న.
ఈ రెండు సంవత్సరం దూడలు.
ఈ రెండు
మొత్తం టోటల్ ఎన్ని ఇవి?
టోటల్ 12 అన్న.
12. ఆ బుల్లు ఇంకా మాట్లాడుకున్నారా? ఇంకా మాట్లాడుతున్నారు.
బుల్లు చర్చింగ్లో ఉందన్న.
ఆ బుల్ ఒకటి ఇంకా మాట్లాడుకుంటున్నారు. సో చూసుకోవచ్చు బ్రదర్ వాళ్ళు వచ్చేసి ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నుంచి వచ్చి చూసుకొని తీసుకున్నారు. ఇక్కడ మొత్తం చూడొచ్చు, ఇవన్నీ దూడలు. ఈ బ్యాచ్ మొత్తం వీళ్ళు తీసుకున్నారు, రంగు కూడా వేయించుకున్నారు. ఇక్కడ పడ్డ దూడలు, పెద్ద పడ్డ దూడలు కూడా ఉంటాయి. ఇవి బ్రదర్, ఇవి కూడా చూసారా మీరు? ఇవి కూడా అంటే ఎందుకు బ్రదర్ మీరు చిన్న వాటికి ఎందుకు వెళ్ళినారు, పెద్దవి ఎందుకు?
చూసామన్న. మనకు ఒక సంవత్సరం లేట్ అయినా ఇబ్బంది లేదని,
అంటే మనకు రేటు తక్కువ ఉండాలా?
రేటు తక్కువ ఉండాలా, మంచి క్వాలిటీ ఉంది.
సో పెద్దవి ఏంటంటే రేటు ఉంటాయి కాబట్టి చిన్నవి ఒక సంవత్సరం టైం అయినా కానీ సరే మేపుకొని పెద్ద చేసుకుందామనే ఉద్దేశంతో మీరు చిన్న దూడల వైపు వెళ్ళారు.
అవును అవునన్న, అవునవునన్న.
సో చూసుకోవచ్చు babi dairy farm దగ్గర దూడలు పడ్డ దూడలు అమ్మకానికి ఉంటాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి చూడవచ్చు. ఇవైతే 3 సంవత్సరాలు ఉన్నాయి, 2.5 సంవత్సరాలు అలా ఉన్నాయి. క్వాలిటీలు కూడా చూసుకోవచ్చు. కొన్ని హీట్ కూడా వచ్చాయి. ఇక్కడ ఇది ఉంది కదా, ఇది హీట్కి వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ కూడా చూసుకోవచ్చు, ఇది కూడా హీట్కి వచ్చింది, తీగలేస్తుంది. నెక్స్ట్ ఇదైతే హీట్కి వచ్చింది, 2 రోజుల క్రితం 7 ఇచ్చారని కూడా చెప్తున్నారు. హాయ్ ఎవరివన్, నేను babi dairy farm దగ్గర ఉన్నాను. ఇక్కడ వచ్చేసి దూడలు పడ్డదూడలు అమ్మకానికి ఉన్నాయి. ఎన్ని సంవత్సరాల దూడలు ఉన్నాయి, దూడల ధరలు ఎట్లున్నాయి, పడ్డదూడలు కట్టదారు పడ్డదూడలు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి మొత్తం వివరాలు అడుగుదాం. ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
నమస్తే అన్న, ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వచ్చి బాబీ. మనది ఎక్కువ పరిచయం చేయవలసిన అవసరం లేదు, మన అందరికీ తెలుసున్నదే babi dairy farm. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దాటిన తర్వాత పెద్దాపురం మండలం చిన్న బ్రహ్మదేవం గ్రామం అన్న మాది. మా దగ్గర 365 రోజులు కూడా ప్యూర్ నెంబర్ 1 ముర్రా దూడలు లభిస్తాయి. మన దగ్గర ముర్రా, బన్నీ, జాఫరాబాది, మిన్ని దూడలు ఉంటాయన్న. మన దగ్గర సంవత్సరం నుంచి 3 సంవత్సరాల దూడల దాకా ఉన్నాయి ప్రస్తుతానికి. ఇప్పుడు
రేట్ విషయానికి 12,000 నుంచి స్టార్టింగ్ అన్న. సంవత్సరం తోట 12,000 నుంచి 15,000, సంవత్సరం తోట 15 నుంచి 22,000, 2 సంవత్సరాల తోట 22 నుంచి 32, 2.5 32 నుంచి 40, 3 సంవత్సరాల తోట 40,000 నుంచి 50,000 దాకా ఉందన్న. మనం ఏది చెప్పింది అవి ఫిక్స్ ఏం కాదు, డైరెక్ట్గా వచ్చి మాట్లాడుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. మన దగ్గర ఉన్న క్వాలిటీ విషయం అయితే ఇది.
మొత్తం ఎన్ని
ఇప్పుడైతే మన దగ్గర 50 ఉన్నాయన్న. ఈ 3 సంవత్సరాల దూడలు ఈ లైన్ నెంబర్ 1 ప్యూర్ Murrah అన్న. ఇంకో దీనికి ఇంకా శమనించినవి కూడా ఉన్నాయి. ఇదిగో నెంబర్ 1 ప్యూర్ ముర్రాలు అన్న. బుర్ర క్వాలిటీలు కానీ, మొలుగు సదరాలు కానీ, బాడీ లెంత్ కానీ చూడొచ్చు. ఇదిగోండి, ఇది 2.5.
సో ఎవరైనా సరే మీరు క్వాలిటీ ఉన్న దూడల్ని ఎంచుకోమని చెప్తారు.
ప్రస్తుతానికి మా దగ్గరికి వచ్చిన కస్టమర్కి ఏం చేస్తామంటే అన్న, మన దగ్గర 50-60 ఉంటాయి. ఆ 60 వాటిలో ఎవరికి ఏ ఏజ్ గ్రూప్ కావాలంటే ఆ ఏజ్ గ్రూప్ సెలెక్ట్ చేసుకొని పక్కన కట్టుకోమంటాం అన్న. మనం కూడా సెలెక్ట్ చేసే విధానం ఉండదు. అంటే వేరే షెడ్యూల్ దగ్గరికి వెళ్తే అన్న ఇది తీసుకోండి ఇది తీసుకోండి అని చెప్తారు. మన అలాగే ఉండదు. ఎవరికి ఏది నచ్చితే అది. ఒకవేళ తెలియకపోతే అన్న ఇది తీసుకోండి బెటర్గా ఉంటుంది, మీరు పట్టుకెళ్ళండి ఇబ్బంది పడరని చెప్తాము. తర్వాత చాయిస్ రైతుకి వదిలేస్తాం.
సో వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళకు బ్రీడ్ సెలెక్షన్ వాళ్ళే చేసుకోవచ్చు, మొత్తం.
చేసుకోవచ్చు అన్న. మనం ఏమేమి పర్టికులర్గా ఇది ఎంత ఇవ్వండి అని చెప్పం, ఇది తీసుకోండి అని చెప్పం. ఎవరికైనా ఎవరికి నచ్చితే దాన్ని తీసుకోమని చెప్తాం. క్వాలిటీలు చూడండి, ప్యూర్ రింగులు.
ఇవి ఎంత పడతాయి ఇప్పుడు?
ఇవి అయితే ఇది 2.5 సంవత్సరాలు అన్న. ఇదైతే మీకు 33,000 పడుతుంది. ఇది 33,000 పడుతుంది.
33 పడుతుంది.
మేము చెప్పడం అయితే 38,000 చెప్తాం, 33,000కి ఇస్తాం అది. ఇదిగోండి, ఇది 2.5, ఇది 30,000 పడుతుంది అన్న. ఇది
30,000 పడుతుంది.
ఇదిగోండి, ఇది 3 సంవత్సరాలదే. ఇది శమనించాం. ఇది 50,000 చెప్తున్నాం అన్న. ఇది
ఓకే. కట్టొచ్చా? ఇది నిలబడొచ్చా? చెప్పలేము.
అలా కదన్నా, మనం ఏమి 3 నెలలు దాటితే కానీ కన్ఫర్మ్ ఏం చెప్పలేం. మన బాధ్యత ప్రకారంగా మన దగ్గరకు వచ్చేటప్పటికి హీట్కి వచ్చింది కాబట్టి శమనించాం. అది కూడా శమనించామన్న ఉత్తు మాటల్లో కాదు, డైరెక్ట్గా డాక్టర్ శమనించేటప్పుడు మనం వీడియో తీసి చూపించాం, చూపిస్తాం మాట. అది ఏంచింది ఏంచింది అన్నది ఆయనకి అవగాహన ఉండాలి కదా రైతుకి.
ఓకే. అవునా?
ఏంచామన్న ఉత్తు మాటలు చెప్పి పెద్ద లెక్కే ఉంటుంది. వీడియో తీసి చూపించామనుకోండి ఆయనకి అర్థం అవుద్ది ఏంచింది ఏంచింది అన్నదని. ఇదిగోండి, ఈ సంవత్సరం దోళ్ళు, ఈ సంవత్సరన్నర, ఇది సంవత్సరన్నర.
ఈ బ్యాచ్ ఎంత పడతాయి బ్రదర్?
అంటే ఇందులో కొన్ని పెద్దవి ఉన్నాయన్న. ఇదిగోండి, ఈ సంవత్సరం దూడ వచ్చి అయితే 22,000 పడుతుంది అన్న. ఇది ఇదిగోండి, ఇదైతే 20,000 పడుతుంది. అంటే వీటిల్లోని చిన్న చిన్న క్వాలిటీలు బట్టి సంవత్సరన్నర దూడలో 15,000 నుంచి 22,000 మధ్యలో ఉంటాయి. ఇది 22,000 పడుద్ది, ఇది 20,000 పడుద్ది. ఇదిగోండి, ఇది 2 సంవత్సరాల లోపులోని, సంవత్సరం దాటి 2 సంవత్సరాల లోపల ఉంటుంది. ఇది అయితే 24,000 పడుతుంది అన్న. ఇది
ఓకే.
ఇదిగోండి, ఇది సంవత్సరం దాటి 2 సంవత్సరాల లోపల ఉంటుంది. ఇది క్వాలిటీలు చూడండి ఎలా ఉన్నాయో.
ఇదైతే బుల్ అన్న, 2 సంవత్సరాలు దాటిన బుల్ ఇది.
ఎంత పడుతుంది బ్రో?
ఇది ఆల్రెడీ ఎక్కుతుంది కానీ అంటే ఇప్పుడు అప్పుడే క్రాసింగ్ కాదండి, ఒక 5-6 నెలలు పోతే బాగా స్పీడ్గా ఉంటుంది దూడ, బాగా యాక్టివ్గా ఉంటుంది దూడ. ఇది కూడా ఆల్రెడీ మన దగ్గర ప్రాక్టీస్లో ఉన్నప్పుడు వీడియో తీసాం. ఇది దూడల మీదకి ఎక్కేటప్పుడు
వాసన చూసి ఎక్కేటప్పుడు.
వాసన చూసి ఎక్కుతుందండి. కాకపోతే ఇంకా ఇది ఇప్పుడు అప్పుడే కాదన్న, ఇది ఒక 5 months 6 months పోవాలి.
అవునులే, టైం పడుతుంది.
ఇది పోతే బాగా ఉంటుంది ఇది. ఇదిగోండి జాఫరా ఈ దూడ, ఇది 2 సంవత్సరాల దూడ.
ఇది ఎంత పడుతుంది బ్రో జాఫరాబాద్?
ఇదైతే మీకు మేము చెప్పడం అయితే 30,000 చెప్తామన్నా, 27,000 పడుతుంది ఇది.
27,000 పడుతుంది.
ఇదిగోండి ఇది ముర్రా 2 సంవత్సరాల దూడ. ఇది దూడకి ఎంతసేపు అన్నా ఇంక ఈ అట్టర్ క్వాలిటీలు ఉండాలి, ఈ నడుము, వీళ్ళు బారు లెంత్లు అవి ఉండాలి. ఈ క్వాలిటీలు ఉంటే మనం కొనుక్కున్నందుకు మేపుకున్నందుకు ఎంతో కొంత మిగులుతుంది. ఇప్పుడు ఇదే దూడను మనం ఒక 25,000 కొన్నాం ఫర్ సపోజ్, ఇది తయారయ్యేటప్పటికి 1 లక్ష రూపాయలు చేద్ది, అంటే 3 వంతులు మిగులుద్ది. మనం ఒక వంతు పెట్టుకుంటే 3 వంతులు మిగులుద్ది అన్న. ఈ క్వాలిటీలో కొనుక్కుంటే
సో ఎవరైనా సరే క్వాలిటీ కొనుక్కుంటేనే ఒక రూపాయి మిగులుతుంది, అంతేనా?
క్వాలిటీ తక్కువదైనా అదే మేపు అన్న, క్వాలిటీదన్నా అదే మేపు. డబ్బులకి కోసం ఏం చేస్తున్నారంటే తక్కువ రేట్లోకి వెళ్తున్నారు. అప్పుడు ఏం చేద్ది, క్వాలిటీ తక్కువదే వద్ది,
అవును, రేపు పెంచుకున్నా సరే దాని నుంచి ఏమి ఉండదు, యూజ్ ఉండదు.
ఏం ఉండదు. ఈ క్వాలిటీది ఇవాళ ఇదే దూడ 15కి 16కి ఇచ్చారనుకోండి, క్వాలిటీలో ఒక 20,000 కొన్నాం, 4,000 కోసం చూస్తున్నారు ఇవాళ, రేపు మినిమం 30,000 లాస్లో పోతారు. అది నాన్ క్వాలిటీది ఏంది అవుద్ది, తయారైతే ఒక 60,000 70,000 వద్ది. ఇలాంటి క్వాలిటీది ఉన్నది అయితే 1,00,000 రూపాయలు వద్ది.
సో ఎవరైనా సరే క్వాలిటీ దూరం ఎంచుకుంటేనే ఒక రూపాయి మిగులుతుంది.
క్వాలిటీది ఉండే పట్టుకెళ్తే బెటర్ అన్న ఎవరైనా. అది ఇగోండి ఇది బుల్లి, ఇది 2 సంవత్సరాల లోపల బుల్లి ఇది. ఇగోండి పడదొల్లి బుర్ర క్వాలిటీలు చూడండి. ఈ సంవత్సరంన్నర ఇవన్నీ మన దగ్గర ఎప్పుడు కూడా మినిమం ఒక 50-60 సార్లు ఎప్పుడు తక్కువ ఉండవన్న.
ట్రాన్స్పోర్ట్ రేట్ ఉంటుంది కదా ఇక్కడ కొన్న వాళ్ళకి.
ట్రాన్స్పోర్ట్ అయితే డీజిల్ నిమిత్తం మేము ఇచ్చుకొని పెడతామని ఎవరికైనా. ఇప్పుడు చాలా మంది ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అంటున్నారు, వాళ్ళు వచ్చి కొన్న తర్వాత మళ్ళీ రిస్క్ పడుతున్నారు, వాళ్ళతో తగువులు పోట్లాట కింద ఉంటుంది. మాతోటి అలా ఉండదన్న, మేము ఉన్నది చెప్తాం. వీడియోలో ఏ విధంగా చెప్పామో ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అదే విధంగా చెప్తాం. సంవత్సరం దూడ 12,000 నుంచి 15,000, సంవత్సరం దూడ 15 నుంచి 22,000, 2 సంవత్సరాల దూడ 22 నుంచి 30,000, 2.5 సంవత్సరాలు 30 నుంచి 40,000, 3 సంవత్సరాల దూడ 40 నుంచి 50,000 అన్న. ట్రాన్స్పోర్ట్ విషయానికి కూడా డీజిల్ నిమిత్తమే ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎక్కడికైనా డీజిల్ నిమిత్తం ఇచ్చుకునే పెడతాం. ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఎవరో ఇచ్చినా ఆ దూడ మీద వేసి ఇస్తారన్న. ఇప్పుడు మనం వ్యాపారం చేస్తున్నాం, ఒక వ్యాపారం ఒక వస్తువు మీద ఫ్రీ అని పెట్టాం మనం. ఫ్రీ అని పెడితే ఏం చేస్తాం, మన చేతి పెట్టుకోం కదా, ఆ ఫ్రీ పెట్టిన వస్తువు రేటు కూడా మనం అమ్మి వస్తువు మీద వేసి చెప్తాం ఎవరైనా, అంతే తప్ప. కానీ అది ఏదో ఇది 100 రూపాయలు లాభం వస్తుందని 500 వస్తువుని ఫ్రీ అట్లేం కదా. ఈ 500 రూపాయల వస్తువు కూడా దాని మీద వేసుకునే చెప్తారు ఎవరైనా. ఫ్రీ అన్న మాట ఎవరు నమ్మొద్దు, ఆ దూడ మీద పెరుగుద్ది. అది
ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడ babi dairy farm దగ్గర దూడలు అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసుకునే రకాలు మీకు నచ్చిన తర్వాత కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.
మన దగ్గర.